అవును, దాన్ని బట్టి దాని రేటు. ప్రస్తుతం మనం nandhyala జిల్లాలోని ఆత్మకూరు పట్టణంలో ఉన్నాం. ఆత్మకూరు పట్టణంలో వివిధ రకాలకు చెందినటువంటి గిఫ్ట్ ఐటమ్స్ ఉన్నాయి. అదేవిధంగా మన ముస్లిం సోదరులు కానివ్వండి, మన హిందూ సోదరులకు కానివ్వండి, ప్రతి ఒక్క వ్యక్తికి వాళ్ళకి సంబంధించినటువంటి దేవుళ్ళ ఫోటోలు, వాళ్ళ గిఫ్ట్ల ఐటమ్స్, ఇలాంటి వివిధ రకాలు. అంటే మనం ఇతర ప్రాంతాలకు వెళ్ళినప్పుడు అయితే దాదాపు 1500, 2000 కాస్ట్లో ఉన్నటువంటి మన గిఫ్ట్ ఐటమ్స్ అన్ని కూడా మనకు ఈ స్మార్ట్లో, ఈ షాప్లో మన ముస్లిం సోదరు దగ్గర చాలా తక్కువ ధరలకు లభిస్తూ ఉన్నాయి. అనగా అంటే ఒక్కొక్క గిఫ్ట్ ఐటమ్ బట్టి వాటికి తగ్గట్టుగా రేటుగా చాలా తక్కువ ధరలోనే ఉంటుంది. ఏదైనా సరే మన వివాహ వేడుకలకు వెళ్ళినప్పుడు ఆ నూతన జంటకు మనం ఏదైనా ఒక గిఫ్ట్ ప్రజెంటేషన్ చేయాలంటే వారందరికీ కూడా అలాంటి వారందరికీ ఇక్కడ ఈ షాప్ లో చాలా తక్కువ ధరకే మంచి గిఫ్ట్లు దొరుకుతున్నాయి. ఒకసారి షాప్ యజమాని అడిగి ఆ గిఫ్ట్ల రేట్లు ఎలా ఉంటాయి, అదేవిధంగా ఆ గిఫ్ట్లు ఎలా ఉన్నాయి అనేది మనం సందర్శించి చూద్దాం.
నా పేరు మహమ్మద్ అతావుల్లా. ఇది మన గౌడు సెంటర్లోనే ఏ మార్ట్ అనేది మన షాప్ ఉంది. మీరు మా షాప్కి విజిట్ చేయండి. మనకు గిఫ్ట్ ఐటమ్స్ మనకు ఇక్కడ చూడండి. ఇది తీసుకుంటే మనం గిఫ్ట్ ఐటమ్స్, ఇది గాంధీ బొమ్మ, ఇది మన తర్వాత గాంధీ జయంతి నప్పుడు, తర్వాత ఈ ఐటమ్స్ చాలా తక్కువ ధరకి మనము ఇస్తున్నాము. మీరు ఒకసారి దీనికి వచ్చి చూస్తే బాగుంటది. ఇంకొకటి ఏమంటే ఇది చూడండి, బుద్ధుడు, ఇది బుద్ధుడు. ఇంకా మనం ఇది ఐటమ్స్ గిఫ్ట్ ఇవ్వడానికి, గృహప్రవేశాలకి, తర్వాత ఇది మనకు వినాయకుడు, ఇది చూడండి వినాయకుడు మన ఇంట్లో ఇది చేసుకోనికి. తర్వాత ఇది ఒకటి ఇది ఉంది బుద్ధుడు, ఇది ఒకటి. తర్వాత వచ్చి మనము ఇది నిజమైన ఏనైనా ఏనుగు లెక్క ఉంటది. ఇది టోటల్ గా వుడ్ తో తయారు చేసినట్టు ఉంటది. చూడండి ఒకసారి మీరు. ఓకే, ఇది మీకు ఎట్లా ఉంటది అంటే టోటల్ గా యాసిడ్ ఎగ్జాక్ట్లీ మనం వుడ్ తో తయారు చేసినట్టు ఉంటది ఇది. కానీ తక్కువ ధరకి మీకు మనం ఏ మార్ట్ షాప్ లో ఇస్తున్నాము. ఇంకొకటి ఏమంటే ఇది కాఫీ కప్స్ మన టీచర్స్ కి, తర్వాత ఏమన్నా మనకు మదరు డాడు వాళ్ళ అందరికీ ఇయనకి కూడా కాఫీ మగ్గు ఇది బాగుంటది గిఫ్ట్ ఇయనకి. తక్కువ ధరకు ఇది కూడా మీకు ఇస్తున్నాము. తర్వాత ఈ నుంచి ఇస్లామిక్ ఐటమ్స్, ఇది వచ్చి ఇస్లామిక్ ఐటమ్స్, ఇది చూడండి ఇస్లామిక్ ఐటమ్స్.
ఇది గృహప్రవేశాలకి, తర్వాత పెళ్లిళ్ళకి, తర్వాత మీకు కొత్తగా ఏమన్నా ఓపెనింగ్ ఉంటే ఇయనికి. ఇది చూడండి, ఇస్లామిక్స్ లో చాలా చాలా వెరైటీస్ ఉంటాయి మనకు. చిన్న కాడ నుంచి పెద్ద వస్తువు వరకు. ఇవన్నీ ఫోటో ఫ్రేమ్స్. ఫోటో ఫ్రేమ్స్ మీకు డబల్ ఉంటుంది, సింగిల్ ఉంటుంది, 4x6, 4x8, 12x18. తర్వాత ఈ ఫోటో ఫ్రేమ్స్ ప్లస్ వాచ్, ఇవన్నీ మీకు తక్కువ ధరకి మనం మా ఏ మార్ట్ షాప్లో, గౌడు సెంటర్లో మీకు ఇచ్చేస్తున్నాము. తర్వాత ఈ నుంచి చూడండి, ఇది ల్యాంప్, ఇది బెడ్ ల్యాంప్. ఇది వచ్చి బెడ్ ల్యాంప్, కొత్త లేటెస్ట్ మోడల్. ఇది లేటెస్ట్ మోడల్ బెడ్ ల్యాంప్. అంటే ఇంతకు ముందు ఇట్లా వస్తుంది అది, ఇప్పుడు కొత్త లేటెస్ట్ మోడల్ ఇది ఎల్ఈడి టైప్ వస్తుంది. ఇది కూడా మీకు తక్కువ ధరకే మనం ఇస్తున్నాము. ఇంకొకటి ఏమంటే ఇది వాచ్, వాచ్ లో లైటింగ్ పడుతుంది అండి, అది కూడా తక్కువ ధరకి మీకు ఇస్తున్నాము. ఇంకొకటి ఇది కూడా ఎల్ఈడి ల్యాంప్ వస్తుంది. ఇది ఎల్ఈడి ల్యాంప్, ఇది ఇప్పుడు కొత్తగా జనరేషన్ జరుగుతుంది ఇది. తర్వాత ఇది మక్కా మదీనా. మక్కా మదీనా అంటే ఇంకా చెప్పేది అవసరం లేదు. ఈ ప్రపంచంలో టోటల్ మదీనా ఇది. ప్రపంచంలో మన ముస్లిమ్స్ సోదరులు అందరూ, పెద్దోళ్ళు చిన్నోళ్ళు అందరూ పోయి ఆడ మన మక్కా మదీనాలో కంపల్సరీ ఆడ వెళ్లాల్సిందే, తప్పదు. కానీ ఇది కూడా మనము ఇది ఎల్ఈడి వేస్తే అగ్గిలాగా తయారవుతుంది, అగ్గిలక్క అగ్గి వస్తుంది మొత్తం దీంట్లో. ఇది కూడా కొత్త లేటెస్ట్ ఐటమ్స్. ఇది 200కి వస్తుంది. చిన్నపిల్లలది వైర్లెస్ రిమోట్ కార్ ఇది, రిమోట్ హెలికాప్టర్స్ పైకి వస్తుంది. కింది నుంచి మనం వైర్లెస్ రిమోట్ పెట్టుకొని చేసినా కానీ పైకి వెళ్ళిపోతుంది. ఓన్లీ 200 రూపీస్కే మీకు ఇది మన ఏమార్ట్ షాప్లో దొరుకుతుందండి. తర్వాత ఇవన్నీ ఉన్నాయి కదా, ఇది కాఫీ కప్స్, అంటే బెస్ట్ ఫ్రెండ్స్, బెస్ట్ లవ్, తర్వాత టీచర్స్, ఇవన్నీ జంట ఇద్దరు ఇది చేసుకొని మనం చేసుకోవచ్చు. ఇది గిఫ్ట్ ఐటమ్స్ ఇది. తర్వాత ఇది ఉన్నాయి చిన్నపిల్లలవి, మనము బీరువా లెక్కది మనీ బ్యాంక్ అంటారు. ఇది కూడా మీకు తక్కువ రేట్కి వస్తుంది. చిన్నపిల్లలు అదే టాయ్స్ వస్తుంది, బొమ్మలు మొత్తం టోటల్ ఇది. తర్వాత వచ్చి ఇది ఇందాక చెప్పినా కదా, పెద్దగా ఇస్లామిక్ ఐటమ్స్ చాలా పెద్దగా ఉంటది. ఇది మీకు తక్కువ రేట్కి మనం ఇక్కడ ఇచ్చేస్తున్నామండి ఏమార్ట్ షాప్ లో. తర్వాత షాప్ లో దొరుకుతాయండి gift items, toys, teddy bears, తర్వాత A to Z photo frames, Islamic items, తర్వాత కొత్తగా ల్యాంప్స్, తర్వాత వచ్చి మనకు విగ్రహాలు, గాంధీ బొమ్మలు, ఇలాంటిది సాయిబాబా బొమ్మలు, ఇవన్నీ టోటల్ A to Z మా దగ్గర షాప్ లో దొరుకుతాయండి. మీరు ఎప్పుడైనా సరే ఏమైనా గిఫ్ట్ ఐటమ్స్ ఫంక్షన్ కి, గృహప్రవేశాలకి ఎక్కడ పోవాలంటే మన తప్పకుండా ఏ మార్ట్ షాప్ లో మీరు విజిట్ చేయండి. తప్పకుండా మీకు తక్కువ రేట్లోనే మనం ఇవ్వగలము.